ఉన్నారు ఊరకనే మేము అడగట్లా. కోట్లు కోట్లు వస్తున్నాయి, మేము వాటిని అడగట్లా. మీ ఎమ్మెల్యే గారే, ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి ఎమ్మెల్యే గారే కొల్లూరులో కానీ ఎక్కడైనా ఎట్టట్లా ఏ రకంగా చెరువులు తవ్వుకుంటున్నారు. అరే కాలువలు తవ్వండి అయ్యా, మురికి కాలువలు అని చెప్పేసి చెప్తే వాళ్ళు చెరువులు తవ్వుకొని కోట్లు సంపాదించుకుంటున్నారు. మేము అడగ అడగలా. ఇసుక కొట్టేసుకున్నారు, ఎట్ట పడితే అట్ట కొట్టేసేసుకుని హైదరాబాద్ అమ్ముకున్నారు. మేము అడగలా. పేకాట్లు, కోడి పందాలు ఆడి ఆడిచి ఫుల్లుగా డబ్బులు సంపాదించుకుంటున్నారు, అడగలా. మేము అడుగుతుంది రైతు కోసం, ఈ గుర్రపు డెక్క కోసం. మీరు చెప్తున్న ఇరవై లక్షల ఖర్చుకా కోటి కోటి పది కోటి ప్రభుత్వం సంపాదన మేము పైనుండి సృష్టిస్తామని చెప్పి, అరే అరే ఇరవై లక్షలకి ఈ సంపదను సృష్టించే వాళ్ళు ఏమయ్యారు? మీకు చేత కదని చెప్పండి,
చింటూ తీసుకో, పులిహోర పొట్లాలు తీసుకో.
ఇన్ని సంవత్సరాలు ఫ్రీగా జీతాలు తీసుకున్నారు కదా, ఇప్పుడు పని చేయండి.
మీరు చేసుకోండి అని చెప్పేసి చెప్పండి. రెండే రెండు
జీతాలు తీసుకున్న పని ఇప్పుడు చేయండి.
ఏమండి?